మీరు ఒక సైడ్ ఉండండి, సైడ్ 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 ఉండండి.
వీళ్ళంతా
అన్న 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 మీరు కొంచెం సైడ్.
అన్న ఒక్కసారి ఒక్కసారి. ఓకేనా బ్రో?
ఆ, ఏమో ఇక అంతే ఉన్నది మళ్ళీ. ఏమన్నాడు? కొంచెం నేను చేస్తా.
హైయెస్ట్ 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 పాఠశాల లేకుంటే మీకు ఈ డస్ట్ మొత్తం డస్ట్ పెట్టి దీన్ని ఇవ్వడం ఎంత ముఖ్యమో దీన్ని మెయింటైన్ చేయడం అంత ముఖ్యం. దీన్ని కాపాడుకోవడం అంత ముఖ్యం. కానీ డస్ట్ బాగుంది. ఇది మెయింటైన్ బాగా సిస్టమ్ ఓపెన్ చేసి యూజ్ చేయాలి, లేకపోతే మొత్తం.
ల్యాబ్ సెలెక్ట్ కావడం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తోటి వాళ్ళు ఏర్పాటు చేసి సెంట్రల్ గవర్నమెంట్ మన పాఠశాలకి అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలో రీసెంట్ గా సైన్స్ ల్యాబ్ కూడా పదమూడు లక్షలతో నిర్మాణంలో ఉంది. ఇది కూడా పూర్తి ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళు ఏర్పాటు చేసి సెంట్రల్ గవర్నమెంట్ మన పాఠశాలకి అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలో రీసెంట్ గా సైన్స్ ల్యాబ్ కూడా పదమూడు లక్షలతో నిర్మాణంలో ఉంది. ఇది కూడా పూర్తి సహారా పాఠశాలలో.
Abhishek, Yogan, D Sanjana, Sahara, Varalakshmi. పాఠశాలలో ఇప్పటికే డిజిటల్ బోధన, వైఫైడ్, పాఠశాల ఆవరణ ప్రాంగణాలు మంత్రి గారి చేతుల మీదుగా ట్యాబ్స్ అందుకున్నటువంటి పిల్లలందరికీ శుభాకాంక్షలు. గట్టిగా చప్పట్లతోటి మన సంతోషాన్ని వ్యక్తం చేద్దాం.
పిఎంసిలో ఈ వెంకట్రావుపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్ సెలెక్ట్ అయింది కాబట్టి ఒకసారి చూసిపోదామని చెప్పి, అటల్ టింకరింగ్ ల్యాబ్ ను కూడా చూసిపోదాం, ప్రారంభోత్సవం చేద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు ఎక్కడ పర్యటనకు వెళ్ళినా కూడా మనం పిఎంశ్రీ స్కీమ్ కింద అనేక స్కూళ్లను మనం ఏర్పాటు చేసినాం. ఆ స్కూళ్ళను విజిట్ చేయడము, ఆ స్కూళ్ళ నిర్వహణ ఏ విధంగా ఉందో చూసి రావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు మా ఎంపీలందరినీ ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా భీమారం, అదేవిధంగా మేడిపల్లి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం సందర్భంగా మీ అందరినీ చూడడానికి, ఈ స్కూల్ను చూడడానికి ఈరోజు ఇది రావడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం, ప్రవేశం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మనందరం కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక ఉన్నత విద్యార్థులుగా, క్రమశిక్షణ గల విద్యార్థులుగా, మనం చదువుకున్న విద్య దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విద్య విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో పిఎంసిలో చేర్చే ప్రయత్నం చేస్తాం. ఈ సంవత్సరం వచ్చే విద్యా సంవత్సరం కూడా సిరిసిల్లలో, హుస్నాబాద్లో నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నవోదయ పాఠశాలలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో, దాంతోపాటు హుస్నాబాద్ కూడా నవోదయ పాఠశాలలు. దాంతో కాబట్టి ఇచ్చేవాటిని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు మీకోసం కష్టపడి పనిచేస్తున్నారు, ఏ ప్రభుత్వం మీకోసం మీ గురించి ఆలోచిస్తున్నది, ఏ ప్రభుత్వం మిమ్మల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నది, ఏ ప్రభుత్వం మీ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నది, ఏ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరిస్తూ అందంగా తీర్చిదిద్దాలని, పాఠశాల తీర్చిదిద్దాలని ఉద్దేశంతో పనిచేస్తున్నదో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మంచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీకున్నారు. పాపం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళ కూడా పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళు ఉదయం బయటకు వస్తారు. ఉదయం ఎక్కడ ఉంటారు, లేచి పొద్దున బస్ ఎక్కి ఇంటికి వస్తారు, వంట చేసుకొని ఇంట్లో వంట చేసుకొని ఇంటికి వస్తారు. మళ్ళీ సాయంత్రం పోయేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు పడుకుంటారు. పొద్దున రాగా వాళ్ళ పిల్లలు స్కూల్కి పోతారు. వాళ్ళ పిల్లల గురించి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పట్టించుకోరు. ఎవరి గురించి పట్టించుకుంటారు? ఎవరి గురించి పట్టించుకుంటారు? మీ గురించి పట్టించుకుంటారు. వాళ్ళ పిల్లలకు ర్యాంక్స్ వస్తే వాళ్ళు సంతోషపడరు. ఎవరికి ర్యాంక్స్ కావాలో కోరుకుంటారు? అబ్బా, నేను చదువు నేర్పిన పిల్లలకు ర్యాంక్స్ వస్తే వాళ్ళు తృప్తి పడతారు. అటువంటి గొప్ప వృత్తి ఉపాధ్యాయులు. కాబట్టి ప్రైవేటు పాఠశాలకు, నేను ప్రైవేట్ పాఠశాలకు వ్యతిరేకమేం కాదు, ప్రైవేట్ పాఠశాలను విమర్శిస్తలేను. కొన్ని పాఠశాలలు అర్హత లేకుండా ఉపాధ్యాయులు నియమించుకునే ప్రయత్నం చేసి నాణ్యమైన విద్య కాకుండా చేయడం వల్ల ఇలా విద్యార్థులు సమాజానికి ఉపయోగపడలేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఇలా ప్రభుత్వ శాలలు, పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తున్నది, మంచి విద్యను అందిస్తున్నారు. దాంతోపాటు అనుభవ విజ్ఞాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కాబట్టి వారి యొక్క సేవలు మనం ఉపయోగించుకోవాలి. వాళ్ళు నేర్పిన విద్యను అలవర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.